హాయ్, హలో, నమస్తే, welcome back to Surat Bombay discount store. ఈ రోజు మీ ముందుకు రాబోతున్న స్పెషల్ ఐటమ్. సో చాలా మంది కొంచెం తక్కువ బడ్జెట్ లో బిజినెస్ స్టార్ట్ చేయాలని అనుకుంటారు కదా. సో ఆల్రెడీ స్టార్ట్ చేసి కొంచెం మీడియం రేట్ లో స్టాక్ కోసం ఎదురు చూస్తున్నారా? సో మీకోసమే ఈ స్పెషల్ వీడియో. సో ఈ రోజు మొత్తం కూడా మీకు సింపుల్ బడ్జెట్ లో వీడియో అయితే ఉండబోతుంది. సో అసలు మిస్ చేసుకోవద్దు. కొత్తగా బిజినెస్ చేసే వాళ్ళకైనా, ఆల్రెడీ చేస్తున్న వాళ్ళకైనా ఈ వీడియో మాత్రం చాలా బాగా ఉపయోగపడుతుంది. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ రోజు ఈ రోజు వీడియోలోకైతే మనం వెళ్లే ముందు మన స్టోర్ అడ్రస్ వచ్చేసరికి Surat and Bombay discount store అండి. గుంటూరులో ఉంటుంది. సిటీ మార్కెట్ లో మన షాప్ అయితే ఉంటుంది. షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. గ్రౌండ్ ఫ్లోర్ లో కంప్లీట్ గా శారీస్, ఫస్ట్ ఫ్లోర్ లో కంప్లీట్ గా టాప్స్. సో ఈ రోజు అయితే చెప్పా కదా, మీకు అందుబాటు ధరలో తీసుకొచ్చిన ఆ టాప్స్ కలెక్షన్ ఏంటో వీడియోలోని ఫస్ట్ కలెక్షన్ చెప్పా కదా, మీకోసం చాలా అందుబాటు ధరలో ఈసారి స్పెషల్ కలెక్షన్ అయితే తీసుకొచ్చేసానని. సో ఫస్ట్ అంతేకాకుండా డిజైన్స్ కూడా ఈసారి స్పెషల్ డిజైన్స్. సో చూడండి, ఫస్ట్ ఐటమ్ టాప్ అంతా కూడా ఫుల్ స్టోన్ అనమాట. కంప్లీట్ గా విత్ లైనింగ్, విత్ లైనింగ్ తో వస్తుంది కంప్లీట్ గా. ఇది ఫ్రంట్ సైడే కాదు, బ్యాక్ సైడ్ కూడా full stone, front and back full stone వస్తుంది. మంచిగా పఫ్ హ్యాండ్స్ వస్తుంది. ఐటమ్ వచ్చేసరికి పఫ్ హ్యాండ్స్ వస్తుంది. హ్యాండ్స్ దగ్గర కూడా సూపర్ గా ఉంటుంది. సో హ్యాండ్స్ దగ్గర కూడా స్పెషల్ ఇలా రిబ్బన్ లేస్ వస్తుంది. సో ఈ రోజు మీకోసం ఒక స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో అయితే రెడీగా ఉంది. So L size, X L size వాళ్ళకైతే పర్ఫెక్ట్ గా సరిపోతుందండి. ఈ రోజు ఆఫర్ ప్రైస్ మీకోసం అందిస్తున్న just one thirty nine rupees మాత్రమే. చూడండి, కలర్స్ కాంబినేషన్ సూపర్ గా ఉంటుంది. జస్ట్ నూట ముప్పై తొమ్మిది రూపాయలు విత్ లైనింగ్ తో, పఫ్ హ్యాండ్స్ తో, two side full stone work తో, సరికొత్త లేటెస్ట్ డిజైన్స్ తో. సో ఇది ఫస్ట్ డిజైన్. దీంట్లో వచ్చేసరికి దగ్గర దగ్గరగా ఒక టెన్ ఫిఫ్టీన్ డిజైన్స్ అయితే ఉండొచ్చు. ఫుల్ స్టాక్ అయితే వచ్చింది. దాంట్లో నుంచి మీకు ఈ రోజు ఒక ఫోర్ డిజైన్స్ అయితే షేర్ చేస్తాను. సెకండ్ డిజైన్. సో అస్సలు మిస్ చేసుకోవద్దు రీసెల్లర్స్. ఈ కలెక్షన్ మాత్రం బెస్ట్ కలెక్షన్ అని చెప్పుకోవచ్చు. అందులో ఈ ప్రైస్ లో just one thirty nine rupees లో చూసాం కదా, ఫ్రంట్ అండ్ బ్యాక్ ఉంటుందండి. ఫుల్ స్టోన్ వర్క్ ఉంటుంది. Front side, back side with lining వస్తుంది. పఫ్ హ్యాండ్స్ వస్తుంది. సూపర్ గా ఉంటుంది. దీంట్లోనే కలర్స్ మ్యాచింగ్ చూడండి. Just one thirty nine rupees మాత్రమే ఈ రోజు మీకు అందిస్తున్న ఆఫర్ ప్రైస్. సో రెండు డిజైన్స్ వచ్చినాయి కదా, ఇది చూడండి కలంకారీ స్పెషల్ ఎంత బాగుందో. కలంకారీ స్పెషల్ డిజైన్ మొత్తం కూడా దీంట్లో దగ్గర దగ్గర చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇవే కాకుండా ఇంకా two piece sets, three piece sets, ఇంకా fancy varieties, box items, catalogue varieties, so bag items ఇవన్నీ చూడాలనుకుంటే ఖచ్చితంగా స్టోర్ విజిట్. చూసారా, ఫుల్ స్టోన్ అనమాట. కంప్లీట్ గా special full stone with special lining తో వస్తుంది. చాలా బాగుంటుంది పఫ్ హ్యాండ్స్. ఈ కలంకారీలో ఫోర్ కలర్స్ కాంబినేషన్స్ అయితే ఎక్సలెంట్ కాంబినేషన్ ఉందండి. బ్లాక్ ఉంది, నావీ బ్లూ ఉంది, మంచి రామా గ్రీన్ ఉంది, ఎల్లో ఉంది. Four colours combinations. అంతేకాకుండా ఇంకొక డిజైన్ చూపిస్తా చూడండి. ఈ డిజైన్ కూడా చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది. సో అన్ని కొత్త డిజైన్స్. మీకేం చెప్తున్నానంటే కొత్త కలెక్షన్ తీసుకువెళ్ళండి. అందరికన్నా ముందుగా మీరు కూడా మాలాగే కొత్త వెరైటీస్ అమ్మేయండి.
పఫ్ హ్యాండ్స్ తో విత్ లైనింగ్ తో చూసారా డిజైన్స్ అన్ని కూడా ఎంత లేటెస్ట్ గా ఉన్నాయో. సో దీంట్లో కూడా ఫోర్ కలర్స్ కాంబినేషన్స్ అయితే రెడీగా ఉంది. ఫోర్ కలర్స్ కాంబినేషన్స్ జస్ట్ ఈ రోజు offer price L size X L size మాత్రమే దీంట్లో అవైలబుల్ ఉందండి. మళ్ళీ డబుల్ ఎక్స్ ఉందా త్రిబుల్ ఎక్స్ ఉందా అని అడగద్దు. Just one thirty nine rupees మాత్రమే ఈ రోజు మీకు అందిస్తున్న special beautiful offer price. So చూసారు కదా. నెక్స్ట్ ఇంకా ఈ రోజు వీడియోలో మీకు జార్జెట్ ఉంది, వెస్టర్న్ ఉంది, త్రీ పీస్ సెట్స్ ఉంది, అంతా కూడా ఫుల్ మస్తుగా ఉంది. సో చిన్న వ్యాపారస్తులకు మాత్రం ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుంది, అస్సలు మిస్ అవుతుంది కదా. నెక్స్ట్ ఇంకో కలర్ జార్జెట్ ఐటమ్ ఒకసారి చూడు స్వామి. ఈ సెట్ చూడు, ఇది డబల్ డబల్ కలర్స్ వచ్చినాయి, అన్ని ఇంతే వచ్చినాయా లేకపోతే వేరే మ్యాచింగ్ వచ్చింది ఒకసారి చూడు.
అది అంతే వచ్చింది. అంతే వచ్చింది ఆఫర్.
ఓన్లీ త్రీ కలర్స్ ఏనా ఈసారి? సో చూడండి నెక్స్ట్ వచ్చేసరికి దీన్ని సిల్వర్ జార్జెట్ అంటారు. Latest item, latest fabric super గా ఉంటుంది. సో ఇది వెస్టర్న్ లో ఒక సరికొత్త స్పెషల్ వెరైటీ, అసలు మిస్ చేసుకోవద్దు. సో దీంట్లో స్పెషల్ ఏంటో చూద్దాం. ఇది కంప్లీట్ గా విత్ లైనింగ్ తో వస్తుంది. పఫ్ హ్యాండ్స్ చూసారా, హ్యాండ్స్ కూడా మంచి పఫ్ హ్యాండ్స్ వస్తుంది. సో అట్లాగే కింద lace, extra ribbon work, full stone, front side full stone, back side full stone. So front and back full stone ఉంది, ఫుల్ హెవీగా ఉంది, సెమీ పార్టీ వేరు, చాలా స్పెషల్ ఐటమ్. సో ఈ రోజు మీకు మాత్రం జస్ట్ రెండు వందల పదిహేను రూపాయల్లో దొరుకుతుంది. కలర్స్ కాంబినేషన్ దీంట్లో త్రీ ఉందండి. సో ఒకటి పర్పుల్ ఓపెన్ చేస్తాం, రెడ్ ఉంది, బ్లూ ఉంది. సో సిక్స్ కావాలంటే సిక్స్ తీసుకోండి, మూడు కావాలంటే మూడు తీసుకోండి, మీ చాయిస్. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ జస్ట్ రెండు వందల పదిహేను రూపాయలు మాత్రమే. సో బ్యూటిఫుల్ ఆఫర్ ప్రైస్ కదా, రెండు వందల పదిహేనులో ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి నిదానంగా చూపిస్తా. అట్లాగే యూనిఫామ్ స్పెషల్ కూడా ఉంది ఈ రోజు వీడియోలో, అది కూడా చూద్దాం. ఇది first design, so second design చూపిస్తా చూడండి. సో కలర్స్ కాంబినేషన్స్ మాత్రం ఈసారి చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఇచ్చాడు. ఇంకో స్పెషల్ ఏంటంటే మంచి లాంగ్ కూడా వచ్చింది చూడండి, లాంగ్ కూడా ఉంది మంచి. జనరల్ గా ఇది జార్జెట్స్ అనేసరికి కొంచెం షార్ట్ లో ఇస్తుంటారు కదా, మీకు మంచి లాంగ్ కూడా ఉంది, విత్ లైనింగ్ ఉంది, మంచి పఫ్ హ్యాండ్స్ ఉంది చూడండి. హ్యాండ్స్ దగ్గర కూడా ఎక్స్ట్రా మళ్ళీ రిబ్బన్ ఇలాగా patch. Front side full work stone, back side full work stone, new designs ఉంది, సూపర్ గా ఉంటుంది. జస్ట్ రెండు వందల పదిహేను రూపాయలు మాత్రమే. ఇది ఒక డిజైన్. ఇప్పుడు ఇంకో డిజైన్ ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. దీంట్లో కూడా దగ్గర దగ్గరగా ఒక ట్వెల్వ్ డిజైన్స్ దాకా రీస్టాక్ అయినాయి కొత్త డిజైన్స్. మీకు దాంట్లో నుంచి శాంపుల్గా నేను ఫోర్ డిజైన్స్ అయితే ఈరోజు షేర్ చేస్తున్నాను. నెక్స్ట్ డిజైన్ మొత్తం టోటల్ లేటెస్ట్ డిజైన్. సో అందరి దగ్గర దొరికే డిజైన్స్ కాకుండా మేము కొంచెం డిఫరెంట్గా ఫ్యాన్సీగా అమ్మాలనుకున్నాం, కొంచెం లేటెస్ట్ వెరైటీ కావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి, ఓకేనా. ఇది ఒక నెక్స్ట్ డిజైన్. దీంట్లో కలర్స్ కాంబినేషన్ చూడండి, విత్ లైనింగ్తో వస్తుంది, స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. జస్ట్ జార్జెట్లో హెవీ ఫ్యాబ్రిక్లో జస్ట్ రెండు వందల పదిహేను రూపాయలు మాత్రం ఇది ఒకటి. సో దీంట్లో యూనిఫామ్ స్పెషల్ అని చెప్పాం కదా, అంటే ఒకటే కలర్ ఉంటుంది, ఒకటే డిజైన్ ఉంటుంది, కలర్ మ్యాచింగ్ రాదు. ఇది ఒక స్పెషల్.
సో ఇది మీ అందరికీ ఐడియా ఉంది, మనం రెగ్యులర్గా కంటిన్యూగా చాలా స్పెషల్గా సేల్ చేస్తున్న ఐటము. సో దీంట్లో వితౌట్ స్టోన్లో ఉంది, విత్ స్టోన్లో ఉంది, నెక్స్ట్ విత్ దుప్పట్టాలో ఉంది. చాలా బాగుంటుంది ఈ ఐటమ్. సో ఈ రోజు మాత్రం మీకు దొరికింది మంచి ఆఫర్ ప్రైస్లో రెండు వందల పదిహేను రూపాయలు మాత్రమే. Puff hands, two side full stone work, extra ribbon lace with lining, just రెండు వందల పదిహేను రూపాయలు మాత్రమే. సో ఇట్లాంటి స్పెషల్ డిజైన్స్ మాత్రం అసలు ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. చెప్తున్నా కదా, చిన్న వ్యాపారస్తులకు మాత్రం ఈ వీడియో ఖచ్చితంగా బంగారం లాంటి వీడియో, అస్సలు మిస్ చేసుకోవద్దు. మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే మాత్రం తప్పకుండా ఒకసారి స్టోర్ విజిట్. మన దగ్గర ఏం జరుగుతాయి? Night dresses, bag items, two pieces, three pieces, లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్, అంతేకాకుండా క్యాట్లాగ్ వెరైటీస్, పట్టు వెరైటీస్, ఫ్యాన్సీ వెరైటీస్, ధర్మవరం, బెనారస్, కంచి, ప్రతి ఒక్క ఐటమ్, కలకత్తా ఐటమ్స్, ప్రతి ఒక్క ఐటమ్ కూడా అవైలబుల్ గా ఉంటుంది. So don't miss it. So మీరు ఒకసారి స్టోర్ విజిట్ చేశారంటే షాపింగ్ అంతా ఒకే చోట అయిపోతుంది అనమాట. ఓకేనా? సో నెక్స్ట్ ఇంకా మీకు దీంట్లో ఇంకొక ఎలాస్టిక్ స్పెషల్ మోడల్ ఉంది. దీంట్లో ఎలాస్టిక్ స్పెషల్ మోడల్ ఉంది. సో అది స్టోన్ వర్క్ చూసారు కదా, ఇది వెస్ట్రన్ స్పెషల్ ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఇదైతే ఫుల్ క్రేజ్ అండి, చాలా సూపర్ గా ఉంటుంది. ఇదిగోండి, ఫ్రంట్ అండ్ బ్యాక్ క్రష్ వస్తుంది, ఫ్రంట్ బ్యాక్ క్రష్ వస్తుంది. ఇదిగోండి క్రష్ ఫ్రంట్ అండ్ బ్యాక్. దీంట్లో డబల్ లేయర్ అంటారు, అంటే డబల్ లేయర్ అంటే ఇక్కడ ఒక ప్యాచ్, ఇక్కడ ఒక ప్యాచ్. సో సూపర్ గా ఉంటుంది. కొంచెం ఇంటి దగ్గర ఎయిట్ టు టెన్ ఇయర్స్ నుంచి ఒక ట్వంటీ ఇయర్స్ దాకా ఎవరికైనా అమ్మేయచ్చు, ఎవరికైనా సెట్ అయిపోతుంది ఐటమ్. సూపర్ గా ఉంటుంది. మంచి లాంగ్ ఫ్రాక్ లో జార్జెట్ స్పెషల్ గా. ఇది మాత్రం టూ ట్వంటీ ఫైవ్ పడుతుంది. ఇది వచ్చేసరికి ప్యాకెట్ లో ఫోర్ సిక్స్ వస్తాయండి. ఒక సెట్ కి ఆరు వస్తాయి, మూడైనా తీసుకోవచ్చు. ఇది టూ ట్వంటీ ఫైవ్ పడుతుంది ఎక్స్ట్రా. ఇది ఇట్లా ఎలాస్టిక్ ఉంటుంది, టూ ట్వంటీ ఫైవ్ పడుతుంది. మిగిలిన టూ వన్ ఫైవ్ పడుతుంది. చూసారు కదా, త్రీ పీస్ సెట్స్ లో కొత్త మోడల్స్ వచ్చినాయి, అది కూడా మీకు బడ్జెట్ లో అందుబాటు ధరలో. అలాగే మీకోసం ఇంకొక స్పెషల్ ఐటమ్ అండి, ప్యూర్ కాటన్ లో. సో చాలా మంది అడుగుతారు ప్యూర్ కాటన్ ఉండాలి, కొంచెం లాంగ్ ఫ్రాక్ ఉండాలి, మాకు డైలీ వేర్ ఆఫీస్ లాగో సంథింగ్, ఆఫీసో స్కూల్లో ఏదన్నా కానీ ఇంట్లోనా కానీ మీకు మంచిగా ఉపయోగపడే స్పెషల్ ఐటమ్. చూడండి, ఫస్ట్ లెంత్ చూడండి, పెద్ద గేరా వస్తుంది, చాలా పెద్ద గేరా వస్తుంది, ప్యూర్ కాటన్ లో వస్తుంది, పెద్ద గేరా, ప్యూర్ కాటన్. ఇది త్రీ బై ఫోర్ హ్యాండ్స్, మంచిగా three by four hands super గా ఉంటుంది, బటన్ స్టైల్ వస్తుంది, ప్యూర్ కాటన్ టాప్స్ అనమాట, సూపర్ గా ఉంటుంది, లాంగ్ లెంత్ వస్తుంది ఐటమ్ వచ్చేసరికి. సో దీంట్లో వచ్చి నాలుగు రంగుల కాంబినేషన్ వస్తుంది, వన్ టూ త్రీ ఫోర్, నాలుగు రంగుల కాంబినేషన్. ఇది ఒకటి. నెక్స్ట్ ఇంకొక డిజైన్ ఓపెన్ చేస్తున్నాను. దీంట్లో ఒక పన్నెండు నుంచి పదిహేను డిజైన్ దాకా ఉండొచ్చు కొత్త design. Next beautiful love hearts design. ఇది ఫుల్ క్రేజ్ కదా, నాకన్నా బాగా మీకే తెలుసు కదా. సో చూడండి దీంట్లో కలర్స్ కాంబినేషన్స్ ఏమన్నా మంచిగా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. జస్ట్ వన్ సెవెంటీ ఫైవ్ పడుతుంది, ఎస్ అంతే, వన్ సెవెంటీ ఫైవ్ పడుతుంది ఈ ఐటమ్ వచ్చేసరికి. ఈ రోజు మీకు special offer price one seventy five. ఏదైనా సెట్ వైజే తీసుకోవాలండి, దయచేసి మళ్ళీ సింగిల్స్ అడగద్దు. చూడండి లవ్ హార్ట్స్ డిజైన్, నెక్స్ట్ సన్ డిజైన్ సూపర్గా ఉంటుంది. కూల్ డిజైన్స్ అనమాట. చూసారా, సూపర్గా ప్యూర్ ఫ్యాబ్రిక్ అండి, pure cotton fabric hundred percent సూపర్గా ఉంటుంది. మెటీరియల్ కూడా చాలా ఫైన్ క్వాలిటీ ఉంటుంది, మంచి క్వాలిటీ ఉంటుంది. సో సూపర్గా ఉంటుంది. జస్ట్ వన్ సెవెంటీ ఫైవ్ అనమాట. ఇవ్వండి కలర్స్ కాంబినేషన్. సో ఈ ఐటమ్ కూడా అస్సలు మిస్ చేసుకోవద్దు. మీ రెగ్యులర్ పర్చేజ్లో, మీ రెగ్యులర్ స్టాక్లో ఈ ఐటమ్ కూడా కలుపుకోండి. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది నాకైతే. నాకు వచ్చిందంటే మీకు వచ్చినట్టు, అంటే మన దగ్గర తీసుకెళ్ళిన స్టాక్ వాళ్ళు తొందరగా అమ్మారు, మళ్ళీ అడిగారు అంటే మంచిగా వాళ్ళకి సేల్ అయిందని అర్థం. సో ఇప్పటివరకు మీరు ఐటమ్ తీసుకెళ్ళకపోతే తొందరగా తీసుకెళ్ళండి. తీసుకెళ్ళిన వాళ్ళు ఎలాగో తీసుకెళ్తారు కాబట్టి ఇప్పటివరకు తీసుకోకపోతే తొందరగా మీ స్టాక్లో కలుపుకోండి. వన్ సెవెంటీ ఫైవ్ పడుతుంది, చాలా బాగుంటుంది ఐటమ్ వస్తుంది. క్లాత్ మాత్రం చాలా ప్యూర్ ఉంటుంది అనమాట, ఓకేనా. సో ఇప్పుడు త్రీ పీస్ సెట్స్లో మీ బడ్జెట్లో, అంటే మీరు ఏం బడ్జెట్లో కోరుకుంటున్నారో నాకు ఐడియా ఉంది, ఆ బడ్జెట్లో ఇప్పుడు మీకు ఇచ్చేస్తాను. ఆ ఐటమ్ ఏంటో చూద్దాం. నెక్స్ట్ త్రీ పీస్ సెట్స్ అండి. నెక్స్ట్ సూపర్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఎల్ సైజు ఎక్సెల్ సైజులో మ్యాచింగ్ ఇది సూపర్గా ఉంటుంది. ఇది వచ్చేసరికి టాప్ అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి బాటము ప్రింటెడ్ వస్తుంది, అది హైలైట్. బాటము ప్రింటెడ్ వస్తుంది, సూపర్గా ఉంటుంది, చాలా హైలైట్గా ఉంటుంది. ఫ్యాన్సీ దుప్పట్టా వస్తుంది. సో ఈ ఐటమ్ కూడా అస్సలు అస్సలు అంటే అసలు వన్ పర్సెంట్ కూడా మిస్ చేసుకోవద్దు, ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పే ప్రైస్ అలా ఉంటుంది. ఫుల్లీ ఫుల్లీ స్పెషల్ ప్రైస్ అనమాట. Just two zero five rupees మాత్రమే. ఇలాంటి three piece sets one ninety five లో కూడా నా దగ్గర స్టాక్ ఉంది. ఇది దానికన్నా కొంచెం బెటర్ గా ఉంటుంది క్వాలిటీ వచ్చేసరికి. జస్ట్ రెండు వందల ఐదు రూపాయలు మాత్రమే. L size X L size available ఉంటుంది. ఈ ఐటెంలో వచ్చేసరికి దీంట్లో కలర్స్ మ్యాచింగ్ చూపిస్తా చూడండి. ఇది ఫస్ట్ కలర్స్ మ్యాచింగ్. దీంట్లో వచ్చేసరికి ఫోర్ కలర్స్ మ్యాచింగ్ అయితే అవైలబుల్ ఉంది. చూడండి, ఇది ఒక మ్యాచింగ్, ఇది ఒక మ్యాచింగ్, ఇది ఒక మ్యాచింగ్, నాలుగు రంగుల మ్యాచింగ్ సూపర్ ఉంటుంది అనమాట. ఫ్యాబ్రిక్ టూ గుడ్ ఉంటుంది, చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది. రెండు వందల ఐదు రూపాయలు మాత్రమే. L size X L size available. ఇది ఫస్ట్ ఐటమ్. ఇప్పుడు రెండో డిజైన్ ఓపెన్ చేస్తే చూద్దాం. దీంట్లో కూడా దగ్గర దగ్గరగా ఒక పదిహేను ఫిఫ్టీన్ డిజైన్స్ రెడీగా ఉన్నాయి. ఈ రోజు వీడియోలో నేను మీకు త్రీ డిజైన్స్ అయితే షేర్ చేస్తున్నాను. Second design, second design designs కూడా చూసారు, అంతా లేటెస్ట్ ఫ్యాబ్రిక్స్, లేటెస్ట్ డిజైన్స్ అన్నమాట. ఫస్ట్ తొందరగా కస్టమర్ తొందరగా సేల్ అవ్వాలి అనుకుంటే ఫస్ట్ ఏంటంటే వాళ్ళ కళ్ళల్లో మంచిగా డిజైన్ మంచిగా ఉంటే వాళ్ళకి తొందరగా నచ్చిద్ది అనమాట. సో అట్లా అందరికీ నచ్చేలాగా చాలా జాగ్రత్తగా సెలెక్ట్ చేసిన డిజైన్స్ అనమాట ఇవన్నీ కూడా. సో చూడండి దీంట్లో కలర్స్ కూడా చూడండి, కలర్స్ కూడా చాలా జాగ్రత్తగా సెలెక్ట్ చేసి చూడండి. మ్యాచింగ్ కూడా సూపర్గా ఉంటుంది. జస్ట్ రెండు వందల ఐదు రూపాయలు మాత్రమే. ఇంకోటి ఇక్కత్ డిజైన్ ఉంది, ఇది కూడా చాలా బాగుంది ఇక్కత్ డిజైన్ కూడా. ఇది కూడా అంతే, L size X L size present అయితే అవైలబుల్ ఉన్నాయండి. So fancy dupatta, fancy bottom, design కూడా చాలా బాగుంటుంది. ఈ రోజు ఆఫర్ కలర్స్ మ్యాచింగ్ చూసారా, చెప్పా కదా చాలా స్పెషల్గా కలర్స్ మ్యాచింగ్ కూడా సెలెక్ట్ చేసామని. Just two zero five rupees మాత్రమే. ఇవన్నీ ఎల్ ఎక్స్ఎల్ సైజ్లో ప్రజెంట్ అయితే మన దగ్గర స్టాక్ రెడీగా ఉంది. దీంట్లో చాలా డిజైన్స్ ఉన్నాయి. అన్ని చూడాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. మన స్టోర్ వచ్చేసరికి Surat Bombay discount store, Guntur city market. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే హెల్ప్ లైన్ నెంబర్ ఉంటుందండి, దాన్ని కాల్ చేయండి. దయచేసి ఆన్లైన్ ఆర్డర్స్కి ఎవరు ఫోన్ చేయొద్దు, జస్ట్ మీరు ఆర్డర్ పెడితే చూడడానికి. మీకు ఏదైనా కావాలి అనుకుంటే మీరు ఫోన్ చేయాల్సిన అవసరం లేదండి. మీకు ఏదైనా కావాలనుకుంటే చక్కగా ఆన్లైన్ నెంబర్కి ఆర్డర్ పెట్టేసేయండి వాట్సాప్లో.
ఏమేమి నచ్చినాయో చక్కగా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ పెట్టేసేయండి, ఓకేనా? సో చూసారు కదా ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మరొక అప్డేట్ కోసం రెడీగా ఉండండి. నెక్స్ట్ మీకోసం మళ్ళీ ఒక స్పెషల్ అప్డేట్తో మీ ముందుకు వస్తాం. అంతవరకు ఉంటాం మరి. జై హింద్.